హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జిల్లా యాత్రికుడిని. ఫ్రెండ్స్, ఒక యాప్ డౌన్లోడ్ చేసి ఆ లింక్లో మన ఫొటోస్ అప్లోడ్ చేయడం వల్ల మన జీవితం మొత్తం సైబర్ నేరగాళ్ల వలలో పడిపోతుందని మీకు తెలుసా? ఎగ్జాక్ట్లీ ఫ్రెండ్స్, ఈరోజు బనానా మరియు జెమినీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మరి బనానా అంటే తినేది కాదు, జెమినీ అంటే ఛానల్ కూడా కాదు ఫ్రెండ్స్, మన జీవితాల్ని నాశనం చేసేవి. అర్థం కాలేదు కదా? జెమినీ అండ్ బనానా యాప్ల్లో యాప్ డౌన్లోడ్ చేసి ఆ లింకుల్లో మన ఫొటోస్ షేర్ చేయడం వల్ల సైబర్ నేరగాళ్ళకి మన జీవితం వాళ్ళ చేతిలో పెట్టినట్టే లెక్క. మన పర్సనల్ డీటెయిల్స్ హ్యాక్ చేసి మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం వాళ్ళ అకౌంట్లోకి షేర్ అవుతుంది. సైబర్ నేరగాళ్లకు ఒక ఆయుధం. అంటే ట్రెండ్ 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 అని చెప్పేసి లేటెస్ట్గా జెమినీ వచ్చింది, బనానా వచ్చింది, ఇంకా చాలా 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 వచ్చింది ఫ్రెండ్స్. కానీ ట్రెండ్ కాస్త రేపొద్దున మన జీవితం ఎండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కింద ఫోటో చూడండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా ట్రెండ్ అని చెప్పేసి మీరు ఫొటోస్ కానీ మీ వీడియోస్ కానీ ఏవి కూడా ఆన్లైన్ ఏ యాప్లోకి కూడా మీ డీటెయిల్స్ కానీ మీ ఫొటోస్ కానీ మీ వీడియోస్ కానీ ఏది కూడా షేర్ చేయొద్దు, దయచేసి చెప్తాను. ఒకవేళ అలా షేర్ చేసి ఒకవేళ మనం మిస్ అయినా సైబర్ క్రైమ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని సంప్రదించి తగిన సూచనలు తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Be careful.